ఈ వీడియో వచ్చి ఈ రోజున ఈ పెళ్లి సందర్భంగా చిన్నపరెడ్డి వారి ఇంటికాడ నాగరాజుకి పెళ్లి పనులు మొదలవుతున్నాయి. ఈ పసుపు కొట్టడం ఈరోజు మొదలుపెట్టారు. ఈ మన ఆడవాళ్ళందరూ వచ్చి, ముత్తైదులు అందరూ వచ్చి ఈ రోజున పసుపు కొట్టడం స్టార్ట్ అయింది.
నీ మొత్తం ఆయనకి పంపించింది, నీ మొత్తం ఆయనకి పంపించింది యూట్యూబ్లో పెడతాం.
చెప్పే కదా మొన్న లగ్గాల రోజున సృష్టి గారు సుబ్బారావు గారు రెడ్డి గారు అబ్బాయిది రెడ్డి గారు అబ్బాయిది చిన్న అబ్బాయిది పసుపు కొట్టడం మొదలైంది. ఈ రోజున మంచిదని స్టార్ట్ చేశారు. Thank you so much అండి. వీడియోలోకి వెళ్దాము.
ఆయన ఆపరేషన్
Thank you.
బాగుండేది దీనికి. ఆయన అనుకోలే మేము ఆరా బావాలా.
ఇది చూడండి ఒకసారి. మా పెద్దమ్మ బాగా పడాలి,
నేనా పటానా?
యా బాగా పడాలంటున్నా.
ఎందుకు ఎందుకంటే ఎక్కువ పడాలి, నువ్వు మెత్త పడాలి ముగ్గల.
నలుపు నలుపు అంటున్నారుగా. తీస్తున్నా మొత్తం ఆ పైనుంచి తీస్తున్నా జనాలను తీసుకో.
నేను అన్నాను ఒక అడిగి ఆగి వస్తాలే.
ఇంకో ఇట్లానే పట్టుకో, ఇక్కడ నుంచో.
పట్టుకోనా దాంట్లో ఎక్కిద్దా?
ఇట్లా నుంచో, ఇంకా ఇక్కడ నుంచో, ఇక ఇట్లా నుంచో, కనబడతా ఉంటారు అందరూ.
ఓకే వదులు. ఎట్టా ఇది నొక్కాలా?
చూడు అందరూ కనపడుతున్నారు.
అందరు కనపడుతున్నారు, కొంతమంది కనపడతలేదు మళ్ళీ.
సరిగ్గా ఇక్కడ పెట్టు, అది నొక్కు, ఫోటో వచ్చింది.
రేపు
ఇదిగో ఇది నొక్కు.
చాలుగా ఇంకా కొట్టావుగా.
అవును వచ్చింది తీసుకో. అందరు నుంచున్నప్పుడు రెడీ అన్నప్పుడు ఎవరినే వస్తాడేంది దీనికి రాడు.
ఆయన ఆయన తీసుకొస్తే పోయేది లేకపోతే అమరేష్
ఇక తడి చేస్తాను, తీసుకో. ఇక పట్టు తీసుకో, ఇంకా చేయగలుసుకో.
పెట్టచ్చా?
చేయి తీసుకో. ఏత్తా ఏత్తా.
ఆగు అక్క, ఎడ జరుగు అక్క.
కనపడుతున్నావా అందరూ? కొట్టు.
అక్షయ్ నువ్వు కూడా ఏమ్మా.
ఓకే.
కొట్టండి మీ మామ కొట్టల.
దామ్మ ఇట్రా జరగ అమ్మాయి నువ్వు ఆ పిల్లల్ని పెట్టి
అసలు రావట్లేదే, గమ్మెల్లి అంటూ పోతుంది.
దాంట్లో పెడతాడు ఇది.
ఏం మరి పెడతానంటున్నారు.
నీళ్ళ తడి లేదు కదా, అటు దూరంగా ఉంది.
వేసేయి మొత్తం వేసేయమ్మా.
అమ్మాయి చేతులు తప్పించి మహాలు కనపడతలేదు, ఆ వడియాలు కనపడతల్లా.
అదే దాని చేత రండి. ఆ చేత్తో ఇక అందరూ ఒకసారి ఇటు పైకి లేకుండా ఇదిగో ఇటు పెట్టుకుని
ఆ దాండి
అందరూ ఒకసారి ఆడ పెట్టండి,
ఇటు పెట్టండి. చేతులకాయ ఒకసారి పట్టుకోండి, ఇటు పెట్టుకోండి.
పట్టుకో, లోపల పట్టుకో.
అందరూ ఎక్కడ ఆడ పెట్టండి ఒకసారి అందరూ. అది అది కనపడుతుంది.
అది
అది
వదిన కాదు పిన్నే.
ఫోటో పట్టు.
నువ్వు అటు అటు జరుగు చిన్నమ్మా, జరుగు.
ఫోటో ఇదిగో ఇది కట్టు.
ఆగు. నేను కొడతాను ఉండు కొంచెం.
పట్టుకో.
ఇటు చూడండి అందరూ, ఇటు కనపడితే ఇటు కనపడతారు.
వెనకాల ఎంతమంది పెట్టారు? అది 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 బొమ్మలే
అటు ఉండండి.
కాదు, ఆమె కొట్టింది నాకు మరగలేదే.
ఓకే.
నువ్వు కొట్టింది తీసుకుంటే ఏమవుతుంది?
అయితేలే వార్తలు వస్తాయిగా.
గట్టిగా ఉంది కాదు.
వాళ్ళంటే ఎక్స్పీరియన్స్
రోజు వెళ్తున్నాను వ్యాపారానికి.
కాదు లెక్క, మేము తడి చేసుకోలేదు ఇందాక, మేము తీసుకోలేదు.
నీళ్ళు
నువ్వు ఆగమ్మా.
పెట్టవే.
కాదులే, ఇక నా దగ్గర పిండి లేదు కానీ
నేను పెళ్లిలో పకోడీలు వేస్తున్నా, లేకపోతే చదువు
లేదు, నేను పిండి తీసుకోవాలి. అది ఉన్న ఫోటో తీసుకుందో పెట్టా.
గారె పిండి లాగా వేసింది మరి.
మరీ మెత్తగేసాను.
మెత్తగా కాదు, గట్టిగా వేసింది.
ఎందుకు తాగుతీ అక్క? ఆడ పొంగుతీ ఆరు గంట ఆగితే భలే ఉంది.
అరగంట పొంగాల ఇది ముచ్చేగా వేసేది పొలం. అరగంట కానకమా ఇది పండక్కే నవ్వెప్పుడే దీనికి ఎట్లాగే.
రాత్రి కూడా జనాలు అందరూ అమ్మ సాయంత్రం. అందుకే వచ్చి ఉంటారు సగం.
అమ్మాయి నువ్వు చేయగల పైకి వెళ్ళట్లేగా. అమ్మాయి తెచ్చిందామో చిన్నవాళ్ళు వచ్చాడు అమ్మాయి.
మీ అందరూ చూపిద్దామని తెచ్చాము మా దాదా.
అటు కాదు, సందకారు తిన్నారు వీళ్ళు. మొన్న తిని బస్సు కూకుని వెనకాల అప్పుడు గెట ఉంది నేను తిని.
ఎక్కండి ఎక్కండి.
ఇక ఇక వెనకాల అనుకుంటాం లేదు, ఖాళీ లేదు.
ఆహా, మేమెల్లా తినటానికి లేదు, ఖాళీ లేదు.
అసలు ఎక్కిన కాడి నుంచి ఇల్లారే ఇల్లారే అంటున్నారు.
అది ఆయనేనే తిరణాల
అసలు తిరణాలు తిరణాలు
వచ్చిన దాకా
మరి ఇంకా ఏమైనా దానికి వెనకాల ఏమి లేవు కదా, వెనకాల ముందర వస్తానికి
చేశారు.
ఆగు, నిలవాక నన్ను.
తర్వాత మాత్రం పని అంటారు.
తర్వాత ఎట్టొస్తారమ్మాయి. మేము నేను నేను ఒక్కదాన్నే, నేను కష్టపడి కారులో వచ్చాం.
కాదు చిన్న మా అన్నతో వాళ్ళిద్దరికి డ్రైవింగ్ రా కూరుకున్నారు కానీ లేతే ఇద్దరు వేసుకొచ్చేవాళ్ళే.
జంట కూడా
ఎవరిద్దరు
కావాలయ్యా.
స్వామి మాయను ఏడా స్వామి మాయ ఫస్ట్ ఉంది.
కాదే, వెనక ముందు వాళ్ళు అందరూ తినాలిగా.
నేను అదే అన్నా,
వీళ్ళు సందకాడ తిని బస్సు ఎక్కి రండి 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 అంటున్నారు.
నేను అన్నాను అసలు ఈ ఫంక్షన్ పెట్టిన ఓనర్ చెప్పండి ఎవరు కాదు, మీరు అంత అరిసినా కానీ అన్నా అయినా అంటానే ఉండడు.
ఎంత రందో అసలుకి.
చెయ్యమ్మా ఇది
రౌండ్
ఈ ఎండకి ఎందుకు ఎండ మళ్ళీ అని
ఆయన అబ్లేషన్ పిలిచినట్టు పోయింది. బాగుండేది దీనికి. ఆయన అనుకోలే మేము ఆరా బావాలా
ఇది చూడండి ఒకసారి. మా పెద్దమ్మ బాగా పడాలి.
నేనా పడ్డానా?
యా బాగా పడాలంటున్నా.
ఎందుకు మెత్త కంటే ఎక్కువ పడాలి నువ్వు?
నలుపు నలుపు అంటున్నారుగా.
మెత్త పడాలి ముందల.
ఇది రోల్ చేసామంటే బాగా
తీస్తున్నా, వస్తున్నా, పైనుంచి తీస్తున్నా జనాలు తీసి.
అది నుంచి నువ్వు దిగి ఆ జాగ్రత్త వస్తుందిరా దమ్మాయి.
నువ్వు కూడా పట్టుకో.
పట్టుకోరా తర్వాత అది పట్టుకోండి.
ఆ బుడ్డోడిని రమ్మను, లేకపోతే ఆడిన తీస్తాడు అందరినీ. మా పిల్లోడైతే
ఎందుకు ఆ రెడ్డి అబ్బాయి అబ్బాయి చేస్తాడు ఆ పట్టుకుని ఆడికి చెప్పువే.
ఇంకో ఇట్లానే పట్టుకో, ఇక్కడ నుంచో.
పట్టుకోనా దాంట్లో ఎక్కిద్దా?
ఇట్లా నుంచో, ఇంకా ఇక్కడ నుంచో, ఇక ఇట్లా నుంచో, కనపడతా ఉంటారు అందరూ.
ఓకే వదిలే.
పట్టుకొని
ఎట్టా ఇది నొక్కాలా మరి?
ఏం నాకు అవసరం, చూడు అందరూ కనపడుతున్నారు.
అందరు కనపడుతున్నారు,
అది వీడియోనే.
నీకు ఫోటో తీయటం రాదులే.
అంతమంది కనపడతలేదు మళ్ళీ.
కనపడతారు కానీ సరిగ్గా ఇక్కడ పెట్టు, అది అది నొక్కు, ఫోటో వచ్చింది.
ఏం కొట్టాలో చూపివే, ఆడే కొడతాడు.
ఇదిగో ఇది ఇది నొక్కు.
చాలుగా ఇంకా కొట్టావుగా.
అవును, వచ్చింది తీసుకొస్తాను.
వచ్చింది తీసుకొస్తా.
అందరు నుంచున్నప్పుడు రెడీ అన్నప్పుడు ఎవరినే
ఆయన ఆయన తీసుకొస్తే పోయేది లేకపోతే ఆబ్లేషన్
ఇది పెట్టచ్చు బావా, దాంట్లో పెట్టచ్చు.
వస్తాడేంది దీనికి రాడు.
దాంట్లో పెట్టచ్చు.
పెట్టచ్చా?
ఇటురా, ముందుకు రా.
అయితేలే కానీ
పట్టుకో, పట్టుకోరా.
కనపడుతున్నావా అందరూ?
ఆ,
కొట్టు అటు ఎందుకు చూడండి.
ఓకే.
నువ్వును అత్తాయి కొట్టండి.
దామ్మా ఇట్రా జగదా.
నువ్వును మీ మామ కొట్టలా.
అమ్మాయి నువ్వు ఆ పిల్లలు పెట్టి
బాగుంటా పెడతాడు ఇది.
ఏం మరి పెడతారంటున్నారుగా.
వేసేయి, మొత్తం వేసేయమ్మా.
ఏయ్రా.
ఇంకెవరు వేయాలంటున్నారుగా.
అందరూ వచ్చారు ఇక.
అదే దాని చేత రండి. ఏయ్, అది చేత్తో దాండి.
బంగారు తల్లి కూర్చోటప్పుడు బంగారు తల్లి దండి దిండి ఏయ్
ఏయ్.
సరిగ్గా ఇయ్యి.
అది
అది గుడ్ గర్ల్.
పట్టుకో, రోకలు పట్టుకో.
ఇంకా లోపల పట్టుకో, పట్టుకోమ్మా.
రెండు చేతులతో పట్టు.
ఉమ్, అది
మీ వదిన కదా అడ
వదిన కాదు, పిన్నే.
పిన్ని పిన్ని పిన్ని. Good girl.
నీ రాగలతో నువ్వు కొట్టమ్మా, మా రాగలు
మీ రాక మీకు నాకు మరి అదే నా రామ.
చేస్తుందినా?
తోడుకోళ్ళు ఎంతమంది కట్టారు? అది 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 నలగల కొమ్ములే నలగల.
ఎగిరిపోతున్నాయి ఆడ.
అంటే నువ్వు అంటే నువ్వు అంటే నీ నువ్వు కొట్టింది తీసావైంది మేము ఇప్పుడు అది
కాదు, ఆమె కొట్టిన దాకా నలగవులేవే.
ఆ ఫోటోలు తోడుకోవాలి, ఫోటోలు బాగున్నాయి అంటున్నారు అందరూ.
మెత్తకు వెలిగి ఏమైందంటే అప్పుడు మాకు వచ్చింది
మాకు వార్తలు వచ్చేసినాయి.
అయితేలే, వార్తలు వస్తాయిగా.
వార్తలు. అమ్మాయి రుబ్బావా? రుబ్బే.